సిద్దిపేట జిల్లా హుస్నబా శివార్లోని లో బిఆర్ఎస్ తెలంగాణ విద్యార్థి యువజన చైతన్య సమావేశంలో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్తో కలిసి బోయినపల్లి వినోద్ కుమార్ పాల్గొన్నారు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేదని వీడియో క్లిప్పింగ్ చూపించారు అనంతరం ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ మాట్లాడుతూ తాము పదవుల కోసం తెలంగాణ ఉద్యమం చేయలేదని తెలంగాణ బిడ్డల బంగారు భవిష్యత్తు కోసమే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కొట్లాడామని తెలిపారు అబద్దాలు మోసపూరితమైన హామీలతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని ఎద్దేవా చేశారు ఒకప్పుడు బీడు భూములు రైతుల ఆత్మహత్యలు రక్తపాతంతో ఉన్న తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రం ఏర్పడ్డాక పదేళ్లలో సాగునీటితో పాటు అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి సస్యశ్యామలం చేశామన్నారు కాంగ్రెస్ బీజేపీలు రాష్ట్రానికి చేసిందేమీ లేదని అనునిత్యం ప్రజా సమస్యల కోసం కొట్లాడే నాయకుడు ఆయన తనను మరోసారి ఎంపీగా గెలిపించాలని కోరారు ప్రత్యేకంగా రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని పనుకున్నా కూడా శ్రీరామ్ చావ్ తర్వాత రాజమండ్రి దగ్గర జవలేశ్వరం బ్యారేజ్ దాకా ఎక్కడా కూడా తెలంగాణకు క్యారెంట్ నీళ్ళు చేయడానికి ఒక్క బ్యారేజ్ ఎగట్టలేదు మన అక్కడల పెళ్లికి లక్ష రూపాయలు ఇస్తా ఏం చెప్పిండు చెప్పిండు

ఈ భవిష్యత్తు దళితుల ఆ గడుపులో ఉండే భవిష్యత్తు కానీ ఓట్ల కోసము దుర్మార్గమైనటువంటి విషయాలు గులాలు మతాల కనుక వివరించు బాధించు అనేటువంటి ఆలోచనలు ఈ గీత భవిష్యత్తు